హాయ్ అండి, welcome to KS vlogs. ఈరోజు హోటల్ స్టైల్లో దోశలు, మినప దోశలు ఎలా రావాలో, ఎలా చేసుకోవాలో నానబెట్టి చూపిస్తానండి. మీరు కూడా చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక కప్పు మినపగుళ్ళు, 3 కప్పుల బియ్యం, రేషన్ బియ్యం అండి ఇవి. 2 స్పూన్ల శనగపప్పు, 1 స్పూన్ మెంతులు మొత్తం కలుపుకొని 2 గంటలు మాత్రమే నానబెట్టుకోవాలి. 2-2.5 గంటలు నానబెట్టుకొని మూత నానబెట్టుకోవాలి. మూత పెట్టుకొని పక్కన పెట్టుకొని చూడండి, 2 గంటలు నానబెట్టుకున్న బియ్యం ఎలా ఉన్నాయో. 2 గంటలు నానబెడితేనే సూపర్ టేస్టీగా వస్తాయి. చాలా అవర్స్ నానబెడితే పిండి మొత్తం పులుస్తుంది అంటారు. హోటల్ స్టైల్లో మాకు తెలిసిన అన్నయ్య చెప్పారు. హోటల్ స్టైల్లో మిక్సీలో మెత్తగా పట్టుకోవాలి. పేస్ట్ మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని ఎక్కువ వాటర్ వేసుకోకుండా చూసుకుంటూ వేసుకోవాలి. చూడండి, మొత్తం మిక్సీ పట్టుకున్నాక ఎలా వచ్చిందో పిండి అంతా పట్టుకున్నాక చేయితో బాగా కలుపుకోవాలి. ఎక్కువ కలుపుకుంటే ఇట్లా మంచిగా పొంగుతుంది. మూత పెట్టుకొని ఓవర్ నైట్ పక్కన పెట్టుకోవాలి. మూత మీద బరువు ఉన్నది ఏదైనా రోల్ కానీ ఏదైనా పెట్టుకుంటే గాలి బయటకు పోకుండా ఉంటే మంచిగా పులుస్తుంది, పొంగుతుంది, చాలా బాగుంటుంది. చూడండి, మన గిన్నె చిన్నగా ఉంటే మాత్రం కింద ప్లేట్ పెట్టుకోవాలండి పొంగిపోకుండా. చూడండి ఎలా వచ్చిందో. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం మనం దోశలు వేసుకోవడానికి కొంచెం తీసుకొని మిగతా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. 1 వీక్ వరకు ఉంటుంది. చూడండి, దోశ వేసుకుంటే పేపర్ దోశలాగా వస్తుంది. చాలా చాలా బాగా వస్తుంది. ఎలా వచ్చినాయో చూడండి. ఎగ్ దోశ వేసి చూపిస్తాను. ఎగ్ దోశకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఎగ్స్ 2, కొంచెం కారం, ఉప్పు, పచ్చి ధనియాల పొడి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. స్టవ్ మీద ఎగ్ దోశ వేసుకొని కొంచెం ఆమ్లెట్ లాగా కలుపుకునే దోశ మీద వేసుకొని కొత్తిమీర, పుదీనా, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని తిప్పి వేసుకోవాలి. తిప్పి వేసుకొని మంచిగా కాలనివ్వాలి. సూపర్ టేస్టీగా ఉండే మినప దోశ, ఎగ్ దోశ రెడీ అయింది. మీరు కూడా చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.